ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శివాయ గురువే నమ, జయ గురు దత్తాత్రేయ నమ, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ. ఓం నమ శివాయ, శివాయ గురువే నమ. స్మరణమాత్రేణ సంతుష్టాయ దత్తాత్రేయాయ నమో నమః. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వహ. క్రీం మహాకాళికాయ నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి యొక్క ప్రభావం అంతా కూడా గోచారరీత్యా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గ్రహాల యొక్క కలయిక అంతా కూడా ఈ రకంగా ఫలితాలు వస్తుంది. గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. నవగ్రహాల యొక్క ఆధీనంలో అంతా కూడా సకల మానవాళి యొక్క జీవన విధానం ఆధారపడి ఉంటుంది. పూర్వజన్మలో చేసుకున్న కర్మశేషం, కర్మ ఇతిహాసాన్ని అనుసరించి, కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఈ యొక్క మానవాళి యొక్క జీవన విధానం అనేది ఉంటుంది. కావున ప్రధానంగా పూర్వజన్మలో అంటే చేసుకున్న జ్ఞాత అజ్ఞాత కృత సర్వ ఆగామి సుచిత సంచిత ప్రారబ్ధ కర్మలు అనేవి ఉంటాయన్నమాట. సంచిత ప్రారబ్ధ కర్మలు అనేది తెలిసి కానీ తెలియకుండా కానీ చేసిన కర్మల అధిష్టానంగా ఉంటాయన్నమాట. దాన్ని దాన్ని ఈ యొక్క కర్మ శేషాన్ని నుంచి బయటపడడానికి, పాపకర్మ కానీ దుష్కర్మ కానీ ఈ యొక్క తెలిసి తెలియకుండా చేసిన కర్మ నుంచి బయటపడడానికి, కర్మాన్ని నుంచి బయటపడడానికి ప్రతినిత్యం కూడా భగవంతుడి ఆరాధన చేయడం వల్ల, నవగ్రహాలకి ఆధార ఆరాధన చేయడం వల్ల, నవగ్రహాల యొక్క ఆ ఆధీనంలో అన్ని యొక్క జీవన విధానం అనేది ఉంటుంది, చేసే కర్మ విధానం అంతా కూడా ఉంటుంది. కావున ప్రతినిత్యం కూడా అధిష్టాన దేవత ఆధారం చేసుకోవడం, ప్రతినిత్యం కూడా ఏ గ్రహానికి అధిష్టాన దేవత ఉంది ఆ గ్రహాని యొక్క అధిష్టాన దేవత యొక్క ఆరాధన చేసుకోవడం మంచి ఫలితాలుగా ఉంటుంది. ప్రధానంగా ఈ రోజున మనమంతా కూడా అతిచారంలో బృహస్పతి యొక్క సంచారం అనేది జరుగుతుంది. ప్రధానంగా అతిచారంలో బృహస్పతి సంచారం అంతా కూడా అక్టోబర్ పదిహేడవ తారీఖు కానీ పదిహేను పద్దెనిమిదో తారీఖు కానీ ఆ రోజు నుంచి మనకంతా కూడా అక్టోబర్ పదిహేడు పద్దెనిమిది తారీఖులో అంతా కూడా అతిచారం అనేది మొదలవుతుంది. బృహస్పతి యొక్క అతిచారం అనేది చాలా విశేషమైన ఫలితం. ఉచ్చ స్థానంలో అంటే చాలా బలమైన స్థానంలో విపరీత బలంగా ఉంటారన్నమాట. ఉచ్చ స్థానంలో అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం అక్టోబర్ పద్దెనిమిది తర్వాత. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి యొక్క ఫలితం అంతా కూడా అధికంగా బలంగా ఉండే బృహస్పతి అంతా కూడా ఏ రకంగా శుభ ఫలితాలు ఇస్తూ ఉంటారు. బృహస్పతి గ్రహం అంటే ప్రధానంగా గురువు. గురువు అంటే ఏ యొక్క ఫలితాలు ఇస్తూ ఉంటారు? పుత్రకారకుడిగా ఉంటారు, పుత్ర సంతాన సంతాన కారకుడుగా మరియు వేద పఠనానికి కారకుడిగా, సకల శాస్త్రాలకి అధిష్టాన దేవతగా ఉండడం జరుగుతుంది, సకల విద్యాది దేవతగా ఉండడం జరుగుతుంది. సకల వేద జ్ఞానము, మంత్రపఠనము, మంత్రసిద్ధి, మంత్రయోగం కోసం అని చెప్పేసి బృహస్పతి ఆరాధన చేయడం వల్ల సకల యోగకరమైన జీవితం జీవించడానికి, పుణ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఎవరికైతే కనుక బృహస్పతి యోగకరంగా ఉంటే గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ కానీ గవర్నమెంట్ ఉద్యోగం కానీ రావడానికి ఆస్కారం ఉంటుంది. బుధాదిత్య యోగం కానీ ప్రధానంగా బృహస్పతి అంతా కూడా యోగకరంగా ఉండాలి. ఈ గ్రహాలు మూడు గ్రహాలు యోగకరంగా ఉంటే కనుక శీఘ్రంగా గవర్నమెంట్ జాబ్స్ రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. మరియు కొంతమంది కంటే గారు బృహస్పతి యొక్క రంగా ఉంటే కనుక మంచి అధ్యాప అధ్యాపక జీవనం అనేది ఉంటుందన్నమాట. ప్రధానంగా చూసుకుంటే అధ్యాపక జీవనం అనేది విధానం అనేది ఉంటుంది. టీచర్గా కానీ లెక్చరర్గా కానీ ఉండడం, ప్రొఫెషన్గా ప్రధానంగా ప్రొఫెసర్గా ఉండడం, మంచి డాక్టరేట్ పొందడం కానీ, విద్యలో ఉన్నత స్థితి కలగడం కానీ, విద్యలో ఉత్తీర్ణత కలగడం కానీ, మంచి అవకాశాలు సిద్ధించడం కానీ, విదేశంలో స్థిరత్వం లభించడం కానీ ఈ యొక్క బృహస్పతి అనుగ్రహం కావాలి. కొన్ని గ్రహాల యొక్క కలిగి కూడా అనుగ్రహం కావాల్సి ఉంటుంది. ప్రధానంగా బృహస్పతి అంతా కూడా కళ్యాణకారకుడు, బృహస్పతి అంతా కూడా శీఘ్ర కళ్యాణకారకుడు. ప్రతి ఒక్క ముహూర్తంలో మనం చేయాల్సింది ఏంటంటే ముహూర్త భాగంలో కూడా చూసాల్సింది గోచారరీత్యా కూడా బృహస్పతి యొక్కరంగా ఉన్నారా లేదా, శుక్రబలం యొక్కరంగా ఉందా లేదా. ఒక జాతకుడికి అంతా కూడా శీఘ్ర కళ్యాణ యోగం కావాలి అంటే కనుక ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా పరిగణనలో తీసుకుంటూ ఉంటారు. బృహస్పతి అంతా కూడా సంతానానికి అభివృద్ధి కారకుడు అవుతాడు. ప్రధానంగా ఈ యొక్క సంతానంలో కూడా ప్రధానంగా పుత్ర సంతానానికి కారణం అవుతాడు ప్రధానంగా బృహస్పతి అంతా కూడా. గోచారరీత్యా కూడా బృహస్పతి యొక్కరంగా ఉంటే కనుక ధనాదాయానికి కారకుడు, లక్ష్మీ కారకుడుగా అవుతాడు. ప్రధానంగా ఎవరైతే కనుక వ్యాపారంలో అభివృద్ధి యొక్కరంగా ఉండాలి అంటే కనుక ఈ యొక్క స్థానాల్లో మార్పు జరిగినప్పుడు కనుక విపరీత రాజయోగాన్ని అత్యధికంగా రాజయోగం వచ్చే విధంగా, అష్టైశ్వర్య ప్రాప్తి కలిగే విధంగా, ధనధాన్యాది సమృద్ధి కలిగే విధంగా బృహస్పతి అనుగ్రహం అనేది ఉంటుంది. విపరీత రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. కావున బృహస్పతి యొక్క మార్పు అనేది జరుగుతుంది. విపరీత రాజయోగం ఇచ్చే విధంగా, అష్టైశ్వర ప్రాప్తి కలిగే విధంగా, కొన్ని గ్రహాలకైతే కనుక రాజయోగం ఇచ్చే విధంగా పుష్యమి నక్షత్రయుక్తంగా మారుతున్నాడు. కావున గురుపుష్య యోగం అనేది సంభవిస్తుంది అక్టోబర్ పద్దెనిమిది రోజున. ప్రధానంగా అతిచారంలో సంచారం జరిగినప్పుడు ఏ రకంగా ఉంటుంది, ఈ యొక్క సెప్టెంబర్ ఈ యొక్క ఈ నెలలో అంతా కూడా ఏ రకంగా ఉంటుంది, ఇప్పుడు నుంచి బృహస్పతి మార్పు అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దాదాపుగా మనకంతా కూడా బృహస్పతి అతిచారంలో మార్పు అనేది జరగడం వల్ల దాదాపు వచ్చే సంవత్సరం మనకి జూన్ జూలై దాకా పదిహేడు ఇరవై నాలుగు తారీఖు దాకా బృహస్పతి మార్పు అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ యొక్క కాలంలో అంతా కూడా బృహస్పతి ఏ రకంగా ఉండడానికి ఎటువంటి ప్రభావం అనేది చూపడం జరుగుతుంది, ఈ యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా మారుతుందనేది తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మారడం వల్ల విపరీత రాజయోగాలు, సంభవిత గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తున్నాయో తెలుసుకుందాం. Simha Rasi జాతకులకి గోచారరీత్యా బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా అతిచారంలో సంచారం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. ప్రధానంగా బృహస్పతి అంతా కూడా వ్యయస్థానంలో సంచారం చేయడం Simha Rasi జాతకులకంతా కూడా యోగకరంగా ఉన్నప్పటికీ కూడా వ్యయస్థానం అంతా కూడా బృహస్పతికి కొంచెం మిశ్రమైన ఫలితాలు ఇచ్చే విధంగా ఉంటుంది. ప్రధానంగా ఉచ్చస్థానంలో సంచారం చేయడం బృహస్పతి అంతా కూడా పంచమాధిపతి యోగకరంగా ఉంటారు. మీకంతా కూడా రాజ్యయోగ కారకుడు అవుతాడు. కావున మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే గనక సంతానం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో సంతాన యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీరంతా కూడా బృహస్పతికి ప్రీతికరంగా శనకులు దానం చేసుకోవడం, బృహస్పతికి, శుక్రుడికి, శనీశ్వరుడికి జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం, చంద్రగ్రహానికి, రాహుకంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, సూర్య భగవానుడికి అంతా కూడా ఈ యొక్క గోధుమలు కానీ గోధుమ పిండి కానీ దానం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. సంపూర్ణమైన ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది. నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. స్పెక్యులేషన్ రంగంలో వాళ్ళకు కూడా మంచి వ్యాపారంలో అంతా కూడా అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క కన్స్ట్రక్షన్ ఫీల్డ్ వల్ల కూడా మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ఆకస్మిక లాభం, ధనయోగం సిద్ధించడానికి అంతా కూడా ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మీరు దత్తాత్రేయ హోమాది కార్యక్రమాలు చేసుకోవడం, లక్ష్మీ కుబేర హోమశాంతి కార్యక్రమాలు ఆచరించుకోవడం, ప్రధానంగా కాలభైరవ స్వామి ప్రీతికరంగా కూష్మాండ దీపాన్ని దానం చేసుకోవడం, ప్రధానంగా కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఆకస్మిక ధనలాభం, ధనయోగం సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం, లక్ష్మీ గణపతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ప్రతినిత్యం కూడా మీకు అంతా కూడా రాజయోగం సిద్ధించడానికి, ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీకంతా కూడా ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేసుకోవచ్చు, మంచి అవకాశాలు సిద్ధిస్తాయి. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసుకున్న వాళ్ళకి నూతన ఉద్యోగాలంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది. IT రంగంలో వాళ్ళకు కూడా మంచి అవకాశాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఉద్యోగంలో మార్పుల కోసం అంతా కూడా ప్రయత్నం చేసుకున్న వాళ్ళకి మంచి అవకాశాలు సిద్ధిస్తాయి. ప్రధానంగా చూసుకుంటే టెక్స్టైల్ రంగంలో క్లాత్ బిజినెస్ చేసుకునే వాళ్ళు మంచి వస్త్ర వ్యాపారాలంతా కూడా మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది. గురు కటాక్షం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి, ఇంట్లో శుభకార్యాలు కానీ జరగడానికి కానీ ఆస్కారం ఉంటుంది. గృహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా శనీశ్వర ప్రీతికరంగా నల్లనూలు దానం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది. అష్టమ శని దోషం అనేది ఉంటుంది. కావున Simha Rasi జాతకులకంతా కూడా శనీశ్వరికి జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం శ్రేయదాయకంగా ఉంటుంది. శ్రీమాత్రే నమః. గోచారరీత్యా బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో సంచారం చేయడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వల్ల అంతా కూడా ప్రతినిత్యం కూడా బృహస్పతి ప్రీతికరంగా గురుకటాక్షం కోసం ప్రధానంగా పరమేశ్వరుడు ఆరాధన చేసుకోవడం, దత్తాత్రేయ చరిత్ర ఎవరైతే ప్రతినిత్యం కూడా చదువుతూ ఉంటారో, ప్రతినిత్యం కూడా పారాయణలాగా చేస్తూ ఉంటారో, ప్రవచనంలాగా చేస్తూ ఉండడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. భాగవత ఇతిహాసం అంతా కూడా చదువుకోవడం వల్ల, ఈ యొక్క భాగవత లీలలంతా కూడా చదువుకోవడం వల్ల అధిక పుణ్యం లభించడానికి, శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం లభించడానికి ఆస్కారం ఉంటుంది. భాగవత ఇతిహాసం అంతా కూడా చదువుకోవడం, విష్ణు సహస్రనామ పఠనం చేసుకోవడం, ప్రధానంగా మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా శ్రీ సూక్త విధానంగా జపహోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అధిక లాభాలు, ఆకస్మిక ధనలాభం, ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది.
ఇంట్లో అంతా కూడా శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా బృహస్పతికి ప్రీతికరంగా శనగలు నానబెట్టిన శనగలంతా కూడా గోమాతకు సమర్పిస్తూ ఉంటే కనుక మీ జాతకంలో బృహస్పతి అంతా కూడా నీచ స్థానంలో కానీ దుస్థానంలో కానీ ప్రధానంగా పాపగ్రహంతో కనుక కలిసి ఉంటే కనుక ఆ దుర్దోషం అంతా కూడా పోయి శీఘ్రంగా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. బృహస్పతి దయ వల్ల మీకంతా కూడా గురు కటాక్షం వల్ల అధిక లాభాలు గణిస్తూ ఉంటారు. జీవితంలో మార్పులు కలుగుతుంటాయి. ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి అంతా కూడా గురు కటాక్షం వల్ల లభిస్తూ ఉంటుంది. కానీ ఉద్యోగంలో మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక ఉద్యోగంలో మార్పులు కలగడానికి ప్రయత్నం చేసుకుంటారో ప్రతినిత్యం కూడా బృహస్పతికి ప్రీతికరంగా ఆవునే దీపారాధన అంతా కూడా రావి చెట్టుకు దగ్గర కానీ నవగ్రహాల్లో బృహస్పతి దగ్గరైనా కానీ ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి అభిషేకం చేయించడం ఉండడం, నవగ్రహాలకంతా కూడా ప్రదక్షిణాలు చేయడం వల్ల ప్రతినిత్యం కూడా భగవంతుడిని నామస్మరణ చేస్తూ ఉండడం, దత్తాత్రేయ నామస్మరణ చేయడం వల్ల గురుకటాక్షం శీఘ్రంగా లభిస్తూ ఉంటుంది. అతిచారంలో బృహస్పతి అంతా కూడా అత్యంత యోగకరంగా బలవంతంగా ఉంటారు. శీఘ్రంగా మీకంతా కూడా లాభాలు గణించడానికి అఖండమైన శుభాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరి జాతకంలో గనక బృహస్పతి నీచ స్థానంలో కానీ బలహీన స్థానంలో కానీ ఉంటే, పాపగ్రహంతో గనక కలిసి ఉంటే కనుక ఆ యొక్క జాతకాన్నంతా కూడా జ్యోతిష పండితులతో మీ యొక్క జాతకాన్నంతా కూడా చూపించుకొని విశ్లేషణ చేయించుకొని పరిహారార్థమంతా కూడా చేసుకోవడం వల్ల జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు, లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు, రాధశ్యామల యజ్ఞాధికరతలు చేసుకోవడం, ప్రధానంగా శ్రీ సూక్త విధానంగా పురుషసూక్త విధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం, శ్రీకృష్ణ మూలమంత్రంతో జపాన్ని ఆచరించుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ కలిగి మీకంతా కూడా అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ఆకస్మిక ధనలాభం, ధనయోగం, రాజయోగం సిద్ధించడానికి విపరీత రాజయోగ కారకుడు బృహస్పతి అంతా కూడా అఖండమైన పుణ్యగ్రహంగా చెప్పడం జరుగుతుంది. దేవతలకంతా కూడా గురువుగా చెప్పడం జరుగుతుంది. బృహస్పతి అత్యంత శుభగ్రహంగా చెప్పడం జరుగుతుంది. కావున మీకంతా కూడా మంచి శుభాలు కలగడానికి ఈ పరిష్కారం ఆచరించండి. ధనయోగం సిద్ధిస్తుంది, ఆకస్మిక ధనలాభం కలుగుతుంది, ఈ యొక్క శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది, లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. వృత్తిలో వ్యాపారంలో మార్పులు కలిగి ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.